Hello అండి అందరికీ, welcome to Kuchuspecialdishes. మైదా పిండి, గోధుమ పిండి ఇవేమీ లేకుండా punugulu ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. తేడా అసలేమీ ఉండదండి, బయట కొన్నట్టే ఉంటాయి ఈ punugulu. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్లో చెప్పండి. ముందుగా ఈ పునుగుల కోసం ఇంట్లో ఉండే ఏదో ఒక గిన్నెను తీసుకొని అదే గిన్నెతో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు మినపగుళ్ళు వేసుకొని ఒకటికి రెండు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగండి. నీళ్ళతో శుభ్రంగా కడిగి మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని ఒకటిన్నర కప్పుల బియ్యం పిండి వేసుకోండి. ఈ బియ్యం పిండి బయట మనకి సూపర్ మార్కెట్లో ఉంటుంది కదా ప్యాకెట్, ఆ ప్యాకెట్ బియ్యం పిండినే తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండి మునిగేదాకా నీళ్ళు వేసుకోండి. బియ్యం పిండి మునిగేదాకా నీళ్ళు వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలాగా బియ్యం పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఈ బియ్యం పిండిని కూడా పక్కన పెట్టండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని ఇడ్లీ రవ్వ ఒక హాఫ్ కప్పు వేసుకోండి. ఈ ఇడ్లీ రవ్వ వలన మనకి punugulu అనేవి క్రిస్పీగా ఉంటాయి. ఇడ్లీ రవ్వలో కూడా నీళ్లు వేసేసి ఈ ఇడ్లీ పిండి, మినపగుళ్ళు, బియ్యం పిండి వీటన్నిటిని ఒక మూడు నుంచి నాలుగు గంటల దాకా నానబెట్టుకోవాలి. నేను మూడు గంటల దాకా నానబెట్టుకున్నాను. మూడు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మినపగుళ్ళు అయితే బాగా నానిపోయాయి కదా. ఈ నానిన మినపగుళ్ళను ఇలాగ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని రెండు టేబుల్ స్పూన్లు లేకపోతే మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఒక నాలుగైదు నిమిషాల పాటు మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటే మనకి గ్రైండర్లో రుబ్బిన పిండి లాగా ఫ్లఫీ బ్యాటర్ అనేది వస్తుంది. ఈ మినపిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని అదే మినపపిండిలో మనం బియ్యం పిండి కలుపుకున్నాం కదా, ఆ బియ్యం పిండి కూడా వేసేసి ఇడ్లీ రవ్వని నీళ్ళు ఏమీ లేకుండా ఇలాగా నీళ్ళు మొత్తం పిండేసి ఇడ్లీ రవ్వని మాత్రమే వేసుకోండి. వేసుకొని సాల్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని బేకింగ్ సోడా పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువ, అంటే చిటికెడు బేకింగ్ సోడా వేసుకుంటే సరిపోతుంది. ఈ బేకింగ్ సోడాని కూడా వేసేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకుంటే మనకి పునుగుల పిండి అనేది రెడీ అవుతుంది. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది రెడీ అయిపోయిన తర్వాత నూనె బాగా వేడి చేసుకోండి. నూనె ఎలా వేడి చేసుకోవాలంటే మనం ఇలాగ కొంచెం బ్యాటర్ తీసుకొని ఆయిల్లో వేస్తే ఆ punugulu అనేవి పైకి తేలుతూ ఉండాలి. అంత బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత చేతులు కొంచెం తడి చేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలాగా పునుగుల్లాగా వేసుకోవాలి. ఇలాగ పునుగుల్లాగా వేసుకుంటే మనం punugulu వేసిన వెంటనే మనకి పునుగులు అనేవి పైకి తేలుతూ ఉండాలి. ఇప్పుడు ఈ పునుగులని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే బయట క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. అంతే అండి, సింపుల్గా ఈజీగా క్రిస్పీ పునుగులు అయితే రెడీ అయిపోయాయి. అచ్చంగా బయట కొన్నట్టే ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.